కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళల మాన ప్రాణాలకి రక్షణ లేదు అనే విషయం స్పష్టంగా ప్రతి సంఘటనలో కూడా కనిపిస్తూ ఉంది. ప్రతి సంఘటనలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ పాత్రదారులుగా నిందితులుగా ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల్లో తీసుకుంటే మహిళల మీద క్రైమ్ జరిగిన రేటు నాలుగు పర్సెంట్ పెరగడం జరిగింది. అలాగే మహిళల మీద జరుగుతున్న రేపులు తొమ్మిది శాతం పెరగడం జరిగింది. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మద్యము, గంజాయి, డ్రగ్స్ వినియోగం కూడా ట్వంటీ వన్ పర్సెంట్ పెరగడం జరిగింది. ఇంత దారుణంగా లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేయలేని అసమర్థ ముఖ్యమంత్రి, హోంమంత్రి ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం వలన ఈ రాష్ట్రంలో మహిళల దుస్థితి ఇంత దారుణంగా ఉందని తెలియజేస్తూ ఉన్నాను. ఎప్పటికైనా దయుంచి ప్రభుత్వం స్పందించండి. ప్రజలు ఇచ్చిన ఓట్లతో మీరు ఈ పదవుల్లోకి వచ్చారు, వాళ్ళు కట్టిన ట్యాక్సులతో మీరు స్పెషల్ ఫ్లైట్లో అయినా అన్ని ప్రోటోకాల్స్ అనుభవిస్తూ ఉన్నారు. ఎప్పటికైనా వాళ్ళకి రక్షణగా నిలబడండి. ఎంత దారుణంగా లా అండ్ ఆర్డర్ గాలి కొదిలేయడం వల్లనే మొన్న కేంద్రం తాలూకా సర్వే, హోంశాఖ సర్వేలో మన రాష్ట్రం శాంతి భద్రతల విషయంలో ఈ ముప్పై ఆరవ స్థానానికి దిగజారిపోయిందని రావడం జరిగింది. బిఎన్ఎస్ యాక్ట్ అమలులో ముప్పై ఆరవ స్థానానికి దిగజారిపోయిందనేసి కేంద్ర సర్వేలో రావడం నిజంగా సిగ్గుచేటు. మరి ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే అది రాదా రిపోర్ట్లో? మనం లాస్ట్ బెంచ్లో కూర్చున్నాం, లాస్ట్ ప్లేస్లో ఉన్నాం. అంత దారుణమైన సంఘటనలు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి. ఎప్పటికైనా స్పందించి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, హోంమంత్రి గారు ఈ మహిళకి రక్ష, ఈ మహిళలు అందరికీ కూడా ఎలా బాధిత మహిళలు ఎంత బాధించబడ్డారో వాళ్ళు సెల్ఫీ వీడియోలతో చెప్తున్నారు, ఎస్పీ కంప్లైంట్ ఇస్తున్నారు, టీవీల ముందు మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ రక్షణ కల్పించండి, బాధించిన వాళ్ళకి శిక్షించండి, వాళ్ళ మీద కేసులు పెట్టండి, అరెస్ట్ చేయండి. ఇలాంటి వాళ్ళకి సహకరిస్తున్న మంత్రిని కూడా బర్తరఫ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.